అందరికీ నమస్కారం. రేపటి నుంచి ఎవరు అడ్డుపడినా సరే కుంభరాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. రేపటి నుంచి కుంభరాశి వారికి రాజయోగం వరించబోతుంది. ఆ బ్రహ్మదేవుడు దిగి వచ్చినా సరే మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు, అడ్డుకోలేరు. కోట్లను సంపాదించబోతున్నారు. మరి ఈ యొక్క రాశి వారికి ఆర్థిక పరంగా, కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది? అంతా సానుకూలంగా ఉంటుందా, లేదా ఏమైనా ప్రతికూల ఫలితాలు ఏర్పడే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? లేదంటే రేపటి నుంచి అసలు కుంభరాశి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుంది? మిమ్మల్ని అదృష్టం ఎలా వెతుక్కుంటూ వస్తుంది? జీరో నుంచి హీరోగా ఎలా ఎదగబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశి. ఈ రాశి వారికి జీవితంలో ఉన్నత ఫలితాలు దక్కించుకునే సమయం దగ్గరలోనే ఉంది, రోజుల్లోనే ఉండబోతుంది. రేపటి నుంచి ఈ రాశి వారు శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ముఖ్యంగా సూర్యుని ప్రభావం వల్ల రాజయోగం కారణంగా వీరి జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు రాబోతున్నాయి. ఆర్థికంగా భారీ లాభాలు, సమాజంలో గౌరవం, జీవితంలో ఉన్నత స్థితికి, వ్యాపారులకు అద్భుతం, ఆస్తి, వాహనయోగం ఇలాంటి ఎన్నో అద్భుతాలను మీ జీవితంలో చూడబోతున్నారు. పరిస్థితులు మునుపటి కంటే ప్రస్తుత రోజుల్లో మెరుగ్గా మారబోతున్నాయి. మీ యొక్క ప్రతి విషయంలో కూడా పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఈ రాశి వారికి అంటే కుంభరాశి గల వ్యక్తులకి రేపటి నుంచి ఎన్నో రకాల ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. కెరియర్లో మార్పులు రాబోతున్నాయి. దీని కారణంగా ఉద్యోగం, వృత్తి, వ్యాపారంలో ఈ యొక్క రాశివారు ఉన్నట్లయితే గనుక వారి లైఫ్ సెటిల్ అవ్వబోతుంది. వివాహితులకు సంతాన యోగం, ఎన్నో సానుకూల ఫలితాలు, ఆకర్షణీయమైన ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. వీరికి జీవితంలో ఎన్నో రాజయోగాలు ఉండబోతున్నాయి. అయితే వీరికి ప్రస్తుత రాజయోగం మాత్రం మీ జీవితాన్ని రివర్స్లో చేస్తుంది, అంటే తలకిందులు చేస్తుంది.
అంటే ఇప్పటి వరకు మీరు పడిన బాధలన్నీ కూడా తొలగిపోయి మీ దరిద్రం పోతుంది. ఈ సమయంలో మీ జీవితం మీరు చాలా అద్భుతంగా రాణిస్తారు. మీరు నమ్మలేరు, స్థిరాస్తులు చరాస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు కూడా తొలగిపోతాయి, మీకు అనుకూలంగా వస్తాయి. మీ జీవితం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. గతంలో మిమ్మల్ని నిందించిన వారే ప్రస్తుత సమయంలో మీ కాళ్ల దగ్గరకు వస్తారు. తప్పైపోయింది, క్షమించండి అంటారు. ఇక ఈ రాశి వారి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈ అదృష్టం కారణంగా ఉన్నతంగా ఎదుగుతారు. ఈ విధంగా రేపటి నుంచి ఎవరు అడ్డుపడినా కుంభరాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష్య పండితులు స్వయంగా చెబుతున్నారు. వృత్తిపరంగా వ్యాపార రంగంలో కూడా మీరు ఆశించిన లాభాన్ని, చక్కటి విజయాన్ని పొందుకోబోతున్నారు. ఎంతో కాలంగా తమ వ్యాపారాన్ని ప్రారంభించాలనే ఆలోచనతో ఉండేవారికి ఈ సమయం చాలా అనుకూలంగా, సానుకూలంగా ఉంటుంది. అయితే వ్యాపారులు ఈ కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తొందరపాటులో నిర్ణయం తీసుకోవటం వంటివి చేయనే చేయకూడదు. మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకుంటే అనుభవం ఉన్నవారి సలహాలను తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీకు అన్ని రంగాల్లోనూ అద్భుత విజయాలు దక్కుతాయి. ఈ కాలంలో ఉద్యోగులు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ పొందొచ్చు. అంటే మీరు బదిలీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మీలో సానుకూల శక్తి కనిపిస్తుంది. అయితే మీరు ఈ సమయంలో కాస్త చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి రేపటి నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు మీ యొక్క పనిపై ఎక్కువ శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. వ్యాపారులకు సానుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలి. తర్వాత మీకు వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మంచి ఫలితాలను పొందుతారు. అయితే ప్రైవేట్ రంగంలో పనిచేసేవారు ఈ కాలంలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. ఎక్కువ ఎఫర్ట్స్ను పెట్టండి. మీరు ఖచ్చితమైన మీరు అనుకున్న రిజల్ట్స్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో మహాలక్ష్మికి ప్రత్యేక పూజలు చేయటం వల్ల సానుకూల శక్తిని పొందుతారు. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది. వృత్తి మరియు వ్యాపార పరంగా బాగా రాణిస్తారు. కెరీర్ పరంగా ఉన్నత పదవులను పొందుతారు. మరోవైపు నిరుద్యోగులకు ఈ కాలంలో మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. నమ్మకంగా మీ ఇష్టదైవాన్ని మీరు ప్రార్థించుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్న ఉద్యోగాన్ని మీరు ఖచ్చితంగా సాధిస్తారు. ఈ కాలంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల సహాయంతో మీ వ్యాపారాన్ని స్టార్ట్ చేయడంలో కూడా చక్కని విజయాన్ని అందుకోగలుగుతారు తక్కువ సమయంలోనే. ఇక ఈ రాశి వారికి చెందిన కొందరు వ్యక్తులు ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి కొంత దూర ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. మీపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మీ యొక్క నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. ఆగిపోయిన మీ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవడం జరుగుతుంది. రాజయోగం కారణంగా కుంభరాశి వారు ఈ నెలలో అంటే ఫిబ్రవరి నెలలో బంపర్ బెనిఫిట్స్ ని పొందబోతున్నారు. చాలా కాలంగా నిలిచిపోయిన మీ పనులు హఠాత్తుగా పూర్తవుతాయి. నిరుద్యోగులకు భారీ ప్యాకేజీతో ఉద్యోగం లభించే ఛాన్స్ వస్తుంది.
ఆఫీస్లో మీ బాధ్యతలు పెరుగుతాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మంచి ఫలితాలను పొందుతారు. అయితే ఈ రాశికి చెందిన చాలామంది వ్యక్తులకు చక్కని పురోగతి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కెరీర్ పరంగా వచ్చే ఏడాది అంతా కూడా బాగానే ఉన్నప్పటికీ మీకు అదనపు బాధ్యతలు రావటం వల్ల పని భారం ఉండొచ్చు. మీరు కొంచెం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. మీ సామర్థ్యం మేరకు మీరు పనిచేస్తే మంచి ఫలితం పొందొచ్చు. వర్క్ విషయంలో చాలా చురుకుగా ఉండాలి. అప్పుడే ఉద్యోగులకు కార్యాలయంలో పనికి సంబంధించిన ప్రశంసలు లభిస్తాయి. సహోద్యోగులు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. మీకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారిలో కొందరు ఉద్యోగులకు విదేశాలకు వెళ్లే ఛాన్స్ కూడా లభిస్తుంది. ఇక రాజయోగం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. కుంభరాశి జాతకులకు శని మీ రాశిలోనే ఉచ్చ స్థానంలో ఉండటం వల్ల, అదేవిధంగా కేతువు అంగారకుడు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీకు మంచి ఉన్నత శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు వ్యాపారంలో విజయం సాధించే అవకాశం కూడా కనిపిస్తుంది. పనిచేసే చోట మంచి పేరును తెచ్చుకుంటారు. కాకుంటే ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క కుంభరాశి వారు మీ యొక్క శ్రమను రెట్టింపు చేయాల్సి ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత చక్కని ఫలితాలు పొందుతారు. విజయానికి అంత చేరువ అవుతారు. పోను పోను వ్యాపారం మరింత వేగంగా పుంజుకుంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలున్నాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్ దక్కే ఛాన్స్ ఉంది. ఉద్యోగ వృత్తి వ్యాపారాల్లో పురోగతి అనేది ఉంటుంది. జాబ్ చేసేవారికి ఇంక్రిమెంట్తో పాటుగా ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీకు ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. వ్యాపారులు మంచి ప్రాఫిట్స్ను గడిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీకు ఈ కాలంలో సంపద, ఆస్తులు పెరిగే అవకాశాలున్నాయి. ఆర్థికంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా, బెటర్గా ఉంటుంది. మీకు అనుకోకుండా ధనం చేతికి అందుతుంది. అనేక వనరుల ద్వారా మీకు ఆదాయం వస్తుంది. ఈ సమయంలో మీరు దూర ప్రయాణాలు చేయొచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునేవారు ఖచ్చితంగా 100% విజయం సాధిస్తారు. విదేశాలకు వెళ్తారు. ఇక పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయి. ధనలాభం కలుగుతుంది. ఇంచుమించుగా కుంభరాశి వారు అన్ని రంగాల్లోనూ అద్భుత విజయాలను త్వరలోనే అందుకోబోతున్నారు. సో ఇప్పటి వరకు చూశారు కదండి, రేపటి నుంచి కుంభరాశి వారిని అదృష్టం ఎలా వెతుక్కుంటూ వస్తుంది, ఈ యొక్క రాశి వారు జీరో నుంచి హీరోగా ఏ విధంగా ఎదగబోతున్నారు, ఆర్థిక పరంగా, కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఈ యొక్క రాశి వారు ఎలా రాణించబోతున్నారు, అసలు ఈ ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదండి. మరి ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇకపోతే అదేవిధంగా కుంభరాశి వారు మన ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.